అందరికి శనార్థులు ఉండాలి మళ్ళా మీ దీవెనార్థులు. ఇక ముచ్చట్ల సంగతి అంటారా, ఇజ్జత్కి సవాల్ అంటున్న లీడర్లు, బాధపడుతున్న కుక్క ప్రేమికులు, ఏడుస్తున్న గ్రూప్ 1 తల్లిదండ్రులు, గిట్ల శానా ముచ్చట్లు పట్టుకొచ్చిన. గివన్నీ చూసే ముందు ముందుగాలైతే నెత్తిగీతలు. గ్రూప్ 1 తల్లిదండ్రులైండ్రు గుస్సా, మంచి పద్ధతి కాదంట గులాబీ లీడర్ల లెక్క. బీహార్ బాట పట్టిన లీడర్లు, ముందు ముందు ఉన్నాయి మళ్ళా ఎలక్షన్లు. గప్పుడే కలుసుకునుడు, గిప్పుడే మళ్ళా తిట్టుకునుడు. నడినదిలా ఆడిండ్రు ఆట, వరద నీళ్లు రాగానే కాపాడమని పాడిండ్రు పాట. హా, బతుకమ్మ పండుగ వచ్చిందంటే చాలు ఒక సంబరం కాదు, మీద ఆడికట్టోళ్ళు కింద ఆడికట్టోళ్ళు కలిసి అందరు ఒక తానికచ్చి మస్తు బతుకమ్మ ఆడుకుంటుంటారు. బతుకమ్మను ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీర్ల తయారు చేసుకుంటారు. ఒక దినం ఎంగిలి పూల బతుకమ్మ అయితే ఇంకో దినం అట్కుల బతుకమ్మ, ఇంకో దినం ముద్దపప్పు బతుకమ్మ, ఆఖరి దినం సద్దుల బతుకమ్మ, గిట్లా గిట్ల మస్తు తీర్ల తయారు చేసుకుంటుంటారు. కానీ ఒక తాన చాలా వెరైటీగా యూరియా బతుకమ్మ తయారు చేసిండ్రులా.
యూరియా బత్తాల కరువు తెలవాలే, సర్కారు పక్క సాయం చెయ్యాలి అని చెప్పి కొత్త ఐడియాతోని గీ కార్యం ముంగలేసుకున్నారు గీ అక్కలు. చూసిండ్రు కదా, 3 యూరియా బస్తాలు పెట్టి యూరియా బస్తాల మీద బతుకమ్మను పేర్చిండ్రు. పేర్చిన తర్వాత అందరూ ఇగో గిట్లా మంచిగా బతుకమ్మ ఆడిండ్రు. చూసిర్రు కదా, బతుకమ్మ పండుగ ముందొచ్చినట్టే ఉన్నది. చెయ్యిపాటి సర్కారు ఎట్లయినా యూరియా బత్తలు దొరికేటట్టు చూడాలని చెప్పి గీ తీరుల నిరసన తెలిపిర్రు అక్కలు. కరీంనగర్ జిల్లాలో అయ్యిందుల్లో గీ బతుకమ్మాట. గీ బతుకమ్మాటకు అట్లనే అక్కలందరికీ మద్దతు తెలిపిండు మాజీ మంత్రి గంగుల కమలాకర్ సారు. చూసిండ్రు కదా, అక్కల పోరాటం చూసన్నా సరే చెయ్యిపాటి సర్కారు జర దయ చూపితే బాగుండు అనుకుంటున్నారు ఈ ముచ్చట ఎరకైనోళ్ళు చాలా మంది.
వెనకటికి పనిలేని మల్లయ్య ఎద్దుతోక పట్టుకొని ఎనకెనకనే తిరిగిండట. అవు గట్లనే ఉన్నది గీ ముచ్చట కూడా. ఏమైందంటారా, కొందరు పరమానందయ్య శిష్యులందరూ కలిసి ఒక సీక్రెట్ ప్లాన్ వేసి ఎరైటీ ఆట ఆడనీకే తయారైండ్రు. గాళ్ళు మొగులు మీది లెక్కలు వేస్తే భూమి మీద పడ్డంత పనైందుల్లా. మరి గాళ్ళు ఏం ప్లాన్ చేసిండ్రో చూద్దాం పాండ్రి.
పోలీసన్నలు షిమ్మషీకట్ల సీతమ్మని కష్టాలు పడుతున్నారు. ఆయంత ఎవరన్నా వరదలల్లా చిక్కిండ్రా లేకుంటే ఏమన్నా పెద్ద కథ అయ్యిందా అనుకోగలరు. గట్ల అనుకుంటే మనమే గైబైనట్టు. పోలీసన్నలు షిమ్మషీకట్ల సీతమ్మని కష్టాలు పడుతుంటే ఇగో నిచ్చెనెక్కి నిమ్మలంగా వస్తున్నాడు కదా గీ అన్న. గీ అన్న ఒక్కడే కాదుల్లో, గిలా తొట్టి గ్యాంగు మొత్తం కలిసి ఏం చేయాలనో సమజ్గాక పత్తాలాట ఆడదామని పెద్ద ప్లానింగ్ చేసిండ్రు. పరమానంద శిష్యుల తీరు ప్లానింగ్ అయితే చేసిండ్రు గాని పత్తాలాడే జాడ ఏడనుకుంటున్నారు. నడి సముద్రంలో అన్నట్టు నడి నదిలనుల్లో అన్నోళ్ళు ఆడేటప్పుడు నీళ్ళు జరంతా తక్కువనే ఉన్నాయి. ఆడుతుండంగా ఆడుతుండంగా ఇక గీలకు టైం ఏం తెలుస్తుంది చెప్పుండ్రి. నదిలకు మస్తు నీళ్ళు వచ్చినాయి. ఇక ఒక్కటేసారి చూసి గజ్జున వణికిండ్రుల్లో. గజ్జున వణికి నెల్లూరు పోలీస్ అన్నలకు ఫోన్ కొట్టిండ్రు. పోలీస్ అన్నలకు ఫోన్ కొడితే గిట్లా ప్రపంచ పత్తాల ఆటగాళ్లను అందరినీ కాపాడిండ్రు వరుసపెట్టి. గీ అన్నోళ్ళను చూడుండ్రి, చేసిందంతా చేసి పోలీస్ అన్నలను ఉత్తగా అష్టపెట్టిండ్రు. అయినా గిలకు వేరే జాగే దొరకలేనట్టున్నది. ఒక దిక్కు పొట్టు పొట్టు వానలు పడుతున్నాయి, ఇంకో దిక్కు వరదలలో మస్తు మంది కొట్టుకుపోతున్నారు. గసొంటి సమయంలో కూడా గిసొంటి ఆలోచన చేసిండ్రంటే నిజంగా గిలకు దండం పెట్టాల్సిందే. గిలు అందరు కూడి ఒక ఆట ఆడుదాం అనుకుంటే కాలమే గిలతోని పెద్ద ఆట ఆడుకున్నదుల్లో. గందుకే మళ్ళా పత్తాలాటకు మనందరము దూరం ఉండాలి.
మన ఊర్లల్లా ఎవరినన్నా ఉట్టి పుణ్యానికి తిట్టినామనుకోండ్రి, ఏం చేస్తారు? రచ్చబండ కాడికి పిలిచి పెద్ద పంచాయతీ పెట్టి ఎవరు తప్పుంటే గాళ్ళ మీద దండుగేస్తారు. ఇప్పుడు రాజకీయాలలో కూడా గట్లనే ఉన్నదుల్లా, ఒకరి మీద ఒకరు దండుగేసుకుంటున్నారు. గందుకే అంటారేమో నోరు మంచిదైతే ఊరు మంచిదైతదని.
వారెవ్వా, రాజకీయం అంటే గిళ్ళిద్దరిని చూసే నేర్చుకోవాలి నుల్లా. దూరం ఉన్నప్పుడేమో ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటారు, దగ్గరకైతేనేమో మంచిగా మురుసుకుంటాం మాట్లాడతారు. ఇప్పుడు ఏం కథ అయిందంటారా? కేటీఆర్ సార్ ఉన్నాడు కదా, కేటీఆర్ సారు బండి సంజయ్ సారు మీద ఇజ్జత్కి సవాలని చెప్పి ఇజ్జత్ దావా వేసిండుల్లో 100 కోట్లకు. అగో కేటీఆర్ సారు బండి సంజయ్ సారు మీద ఎందుకు ఇజ్జత్ దావా వేస్తాడు అనుకుంటున్నారా? బండి సంజయ్ సారు గా నడుమ కేటీఆర్ సార్ను తిట్టిండు కదా, నన్ను గట్లెట్ల తిడతారు ఏం సంగతి అని చెప్పి 100 కోట్ల ఇజ్జత్ దావా వేసిండు బండి సంజయ్ సారు మీద. గీ ముచ్చట మీద బండి సంజయ్ సార్ను అడిగితే గీ మాట అన్నడుల్లో.
కేసీఆర్ కుటుంబము 2022లో 23లో నా మీద 100 కోట్లు ఇచ్చేదా వేసిండు. ఏమైంది? మళ్ళీ 10 కోట్లకు ఇచ్చేదా వేసిండు. కోట్లు చూసుకుంటే అవి ఉండేది కాదు, పోయేది కాదు. కోర్టు మీద నమ్మకం ఉంది మాకు. ఆడ 11 లక్షలు కడితేవి, అంతకుముందు కడితేవి. ఇంకా సిరిసిల్ల నీ నియోజకవర్గం వల్ల మొన్న వరదలు వస్తే చచ్చిపోయారు, ఒక్క రూపాయలు ఇచ్చినావా? ఈ 10 లక్షలు తీసుకపోయి సిరిసిల్ల ఇస్తే ఏమే కోట్ల కోట్ల రూపాయలు ఇజ్జత్ దావా తెలంగాణ రాష్ట్రంలో వెయ్యాలంటే నువ్వు మీ అయ్య బయటికి రారు. నువ్వు మీ అయ్య తిట్టిన తిట్లు ఎవ్వరు తిట్టలే. నేను లవంగం తింటే తంబాకు అన్నావు, సిగ్గుండాల కొంచెం అన్న. ఇజ్జదా వేరాదా? నన్ను వాడు వీడు అని మాట్లాడినావు, ఇజ్జదా వేరాదా నీ మీద? మీ అయ్య నా తలకే 6 ముక్కలు నడుతున్నాడు, ఇజ్జదా వేరాదా? నీ అయ్య నన్ను వాడు వీడు అని ఏ భాష పడితే ఆ భాష మాట్లాడాడు, ఇజ్జదా వేరాదా? గట్ల బెదిరిస్తే భయపడే వ్యక్తి బండి సంజయ్ కాదు. నువ్వు ఉద్యమం పేరుతో వచ్చినావు, మీ నాయన పేరు చెప్పి మీ అయ్య పేరు చెప్పి నువ్వు వచ్చినావు. నేను 9 సార్లు జైలుకి పోయినా. నా మీద నీ ప్రభుత్వం పెట్టిన కేసులు 109 కేసులు. 9 సార్లు జైలుకి పోయినా, 109 కేసులు. అర్ధరాత్రి ఎత్తుకపోయారు, మధ్యాహ్నం పూట ఎత్తుకపోయారు, రాళ్ల దాడులు చేసిర్రు. కానీ అన్నిటిని నేను ఎట్లా ఎదుర్కొన్నా? రాజకీయ నాయకుడు నేను ధైర్యంగా రాజకీయాన్ని ఎదుర్కొనే తప్ప ఇజ్జత్ దావాలు వేసి బెదిరించే ప్రయత్నం చేస్తే భయపడే వ్యక్తి బండి సంజయ్ కాదు.
ఇన్నారు కదా, అసలు భయపడేదే లేదు, తిట్ల రాజకీయం షురూ చేసిందే మీ బాపు నువ్వు అని చెప్పి అరుచుకోబట్టే. మరి గట్లంటే గా నడుమ నన్ను మస్తు తిట్టిండు మీ నాయన నువ్వు అని చెప్పి ఓ గీ తిర్ల గారోజటి తిట్లు యాద్ చేసుకున్నాడు లో బండి సంజయ్ సారు.
లేదా బూతులు మాట్లాడలే, ఇక్కడ వాస్తవాలు మాట్లాడినా నేను కోర్టుల పక్కన నిరూపించుకుంటా. ప్రజాప్రతినిధిని నేను, ఫీల్డ్ మీద కొట్లాడేటువంటి నాయకుడిని నేను రాజకీయంగా ఎదుర్కొంటా తప్ప నేను ఇజ్జత్ దావాల పేరుతో బెదిరించే ప్రయత్నం చేయాలి. నాకు రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము నాకున్నది. నేను మొన్న సవాల్ చేసిన, నన్ను తంబాకు తింటావు అన్నావు. నేనేమన్నా అంటే నా తంబాకు తింటావు అన్నావు కదా, నేను నా కుటుంబ సభ్యులతో సహా వచ్చి ప్రమాణం చేస్తాను. నువ్వు డ్రగ్స్ తీసుకుంటలేవు అని చెప్పి నీ కుటుంబ సభ్యులతో వచ్చి ప్రమాణం చేయమని అన్నా. ఎందుకు రాలే మరి? నా మీద ఆరోపణలు చేస్తావు కదా, ఎందుకు రాలే అంటున్నా. లక్ష లక్షలు కోట్ల కట్టడానికి పైసలు కనుక సిరిసిల్ల వరదలు వస్తే రూపాయి ఇచ్చే చేత కాదు. నీ కార్యకర్తలు చచ్చిపోతున్నారు, చాలా ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు రూపాయి ఇవ్వవు. తీస్తున్నా అన్ని తీస్తున్నా బిడ్డ. ఇప్పుడు స్టార్ట్ చేసినావు కదా, నేను స్టార్ట్ చేస్తే ఇక నేను బయట చెప్పకుండా స్టార్ట్ చేస్తా. ఏం చేయాలి? నీ సంగతులు అన్ని చూస్తా. నువ్వు అమెరికాలో ఉండి, ఎవరోడు అమెరికాలో ఉండి ఎవరితోని ట్వీట్ చేసిండు, ట్వీట్ ఎవరెవరు పక్కన పక్క నుండి ట్వీట్ చేసిండ్రు, అన్ని ఫోటోలు నాకు ఉన్నాయి. ఎక్కడెక్కడికి ఎవరెవరు పోతున్నారు అన్ని తెలుసు. వ్యక్తిగతంగా పోవద్దు అని చెప్పి ఒక సంస్కారం అనేది అడ్డం వస్తుంది కాబట్టి నేను ఆగుతున్నా.
ఇన్నారు కదా బండి సంజయ్ సారు ముచ్చట. Car party leader KTR sir కూడా బాగానే అన్నాడు లోగా నడుమ బండి సంజయ్ సార్ను. ఇన్నారు కదా గిట్లా నువ్వెంత అంటే నేనెంత అని చెప్పి ఇద్దరికిద్దరు బాగా తిట్టుకున్నారు. గిప్పుడేమో గిట్లా కోట్ల చుట్టూ ఇజ్జత్ దావా అని చెప్పి తిరుగుతున్నారు. ఏందో ఏమో గాని రాజకీయం అంటే గీ లీడర్లను చూసి నేర్చుకోవాలన్నోళ్ళ కలిసినప్పుడేమో ముద్దుగా మాట్లాడుకుంటారు, గిట్లా ఉత్తగున్నప్పుడేమో పంచాయతీలు పెట్టుకుంటారు. ఏం రాజకీయమో ఏమో గిప్పటి రాజకీయం అస్సలు సమజైతే లేదు.
మన ఇంటి ముంగల్నే లేకుంటే ఇంటెనకనో పెండ్లైంది అనుకోండ్రి, ఇక ఆడికి అందరు గుంపులెక్కొచ్చి వద్దు వద్దన్న అన్ని పనులు చేస్తారు. ఇప్పుడు గట్లనే ఉన్నది బీహార్ రాష్ట్రంలో. బెల్లం ఉన్న దగ్గరికి ఈగలు ఎట్లొచ్చినట్టు బీహార్ రాష్ట్రంలో ఎలక్షన్ల దగ్గర పడ్డాయి కదా ఇక ఎలక్షన్లన్నీ. అందుకే వరుస పెట్టి బడా బడా లీడర్లు బీహార్ రాష్ట్రం బాట పట్టిండ్రు.
అచ్చం పొద్దుతిరుగుడు పువ్వు లెక్కనే రాజకీయ నాయకులు గుట్ట ఓట్ల పండుగ ఏడుంటే గాడనే ఉంటారుల్లా. నిన్న మొన్నటి దాకా రాహుల్ గాంధీ సారు బీహార్ రాష్ట్రంలో ఓటు చోరీ యాత్ర చేసిండు కదా. గిట్లా ఓటు చోరీ యాత్ర చేసి అటు కూటమి సర్కారును మస్తు అరుచుకున్నాడులో.
नरेंद्र मोदी जी ने आपके सब रास्ते बंद कर दिए। अग्निवीर से आपका रास्ता खुला या बंद हुआ? अग्निवीर से रास्ता खुला या बंद हुआ? पब्लिक सेक्टर को प्राइवेटाइज कर दिया, सारा का सारा धन 2-3 अरबपतियों को पकड़ा दिया। जो आपका हक है, आपका वोट है, उसे चुराने लगे हुए हैं, क्योंकि वो नहीं चाहते कि इस देश में गरीबों की, दलितों की, आदिवासियों की, पिछड़ों की, अल्पसंख्यकों की आवाज सुनाई दे। वो चाहते हैं इस देश में सिर्फ अदानी और अंबानी की आवाज सुनाई दे। वो नहीं चाहते कि आप अपने हक के लिए लड़ो, इसीलिए वो अब वोट चोरी करके चुनाव चोरी कर रहे हैं।
రాహుల్ గాంధీ సారు ఓటు చోరీ యాత్ర చేస్తే నేనేమన్నా తక్కువనా అనుకున్నాడేమో మోడీ సారు. మొత్తం మీద బీహార్ రాష్ట్రంకొచ్చి గీ తీర్ల హామీల వర్షం కురిపించిండులో.
साथियों, बिहार के विकास की ये गति, बिहार की ये प्रगति कुछ लोगों को रास नहीं आ रही है। जिन लोगों ने दशकों तक बिहार का शोषण किया, इस मिट्टी को धोखा दिया, आज वो ये मानने को तैयार ही नहीं कि बिहार भी नए कीर्तिमान बना सकता है। आप देखिए, बिहार के हर क्षेत्र में हजारों करोड़ रुपए के डेवलपमेंट प्रोजेक्ट पर काम चल रहा है। बिहार के राजगीर में हॉकी का एशिया कप जैसा बड़ा आयोजन हुआ, औटा सिमरिया पुल जैसे ऐतिहासिक निर्माण कार्य बिहार में हुए, made in Bihar rail engine Africa तक एक्सपोर्ट होकर जा रहा है। लेकिन ये सब Congress और आरजेडी वालों को पच नहीं रहा है।
ఇన్నారు కదా, బీహార్ రాష్ట్రానికి ఏమైతే గది చేస్తాం అనబట్టే. గట్లనే Congress పార్టీని గీ తీర్లరుచుకున్నాడు.
बिहार जब भी आगे बढ़ता है, ये लोग बिहार का अपमान करने में जुट जाते हैं। अभी आपने देखा होगा, आरजेडी की सहयोगी Congress पार्टी सोशल मीडिया पर बिहार की तुलना बीड़ी से कर रही है। इन लोगों को बिहार से इतनी नफरत है, इन लोगों ने घोटाले और भ्रष्टाचार करके बिहार की साख को बहुत नुकसान पहुंचाया। अब बिहार को विकास करते देखकर Congress आरजेडी ने फिर बिहार को बदनाम करने की ठान ली है। भाइयों बहनों, ऐसी मानसिकता वाले लोग कभी बिहार का भला नहीं कर सकते। जिन लोगों को अपनी तिजोरी भरने की चिंता रही हो, वो गरीब के घर की चिंता क्यों करें? Congress के एक प्रधानमंत्री ने माना था कि Congress सरकार 100 पैसा भेजती है, 100 रुपये तो 85 पैसा बीच में ही लूट जाता है।
ఇన్నారు కదా, బీహార్ రాష్ట్రము అభివృద్ధి చెందుడు గిలకు ఇష్టం లేదు అనబట్టే. అటు Congress పార్టీ కూడా గదే ముచ్చట చెప్తున్నది. మొత్తం రాజకీయాన్నంతా ఆగం చేస్తున్నారు, పబ్లిక్ నంతా తిప్పలు పెడుతున్నారు అని చెప్పి ఇట్లా ఐసికి తైసి నడుస్తున్నదులో కొట్లాట. చూడాలే మళ్ళా బీహార్ ఎన్నికలల్లా ఏ పార్టీ గెలుస్తుందో ఏమో.
ఒకప్పుడు మన తాతలు తండ్రులు చదువుకునేటప్పుడు ఎసొంటి కష్టాలు ఉంటుండే. గప్పుడు సరిగ్గా బడులే ఉండకపోతుండే, చెట్టు కింద కూసోని చదువుకునేది, బోర్డు మీద రాయనీకి షాక్ పీసు కూడా ఉండకపోతుండే, గన్ని కష్టాలు ఉంటుండే గప్పుడు. కానీ ఇప్పుడు అన్నున్న అల్లుని నోట్ల శని ఉన్నట్టు గీ తిప్పలున్నది చదువుకునే పిల్లలకు.
నిన్న చదువు చెప్పే పంతుళ్ళు చదువుకునే కాలేజ్ పోరలు కదం దొక్కితే సర్కారు మొత్తం మీద కిందికి దిగొచ్చిందుల్లా. స్కాలర్షిప్లు పాత బకాయిలు మొత్తం అన్ని మంజూరు చేస్తాం, మీరు గిట్లా లడాయి చెయ్యొద్దు, మా ఇజ్జత్ తీయొద్దు అని చెప్పి మొత్తం మీద సమరాజ్యం చెప్పి 600 కోట్లు మంజూరు చేసిండ్రుల్లో.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలకు సంబంధించినటువంటి సమస్యల్ని, ఆయా కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆ సమస్యని సానుకూలంగా పరిష్కరించాలని అది భారమైనప్పటికీ ఇబ్బంది అవుతున్నప్పటికీ కూడా సానుకూలంగా వారందరితో చర్చించి విద్యార్థి లోక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి ఆ ఏ అయితే టోకెన్లు ఉన్నాయో ఆ టోకెన్లకు సంబంధించినటువంటి వరకు దాదాపు 600 కోట్ల రూపాయల వరకు త్వరితగతిన ఆ నిధుల్ని విడుదల చేయాలని, ఆ తర్వాత భవిష్యత్తులో కూడా మిగతా అటువంటి పెండింగ్ ఉన్నటువంటి వాటిని కూడా ప్రతి నెల ఎంతో కొంత స్ట్రీమ్ లైన్ చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ సభ్యులు, సహచరులు, ముఖ్యమంత్రి గారు అందరూ కూడా ఆలోచన చేసి ఈ నిర్ణయం చేసి.
ఇన్నారు కదా, ఇప్పుడైతే 600 కోట్లు, మళ్ళా దీపావళి పండుగకు 600 కోట్లు. ఈ పైసలు ఏమిటికి సరిపోవుల్లా? 8,000 కోట్ల రూపాయలు బకాయిలున్నాయి. మళ్ళా 8,000 కోట్ల రూపాయల బకాయిలున్నాయంటే ఉట్టి చెయ్యి పార్టీ సర్కారు తప్పిదమే అనుకోగలరు. కారు పార్టీ ఘనకార్యం గుట్టు ఉన్నదుల్లో అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పిల్లల స్కాలర్షిప్లు ఆపింది గుట్ట కారు పార్టీ. గాబాకి గీబాకి మొత్తం కలిసి గింత పెద్ద కుప్ప అయ్యిందన్నమాట.
మా కష్టాలని వాళ్ళు అర్థం చేసుకొని పాత ప్రభుత్వం చేసినటువంటి పాపాలు నెత్తిన పడ్డా కూడా అసలు ఎటువంటి కల్మషం లేకుండా మేము ఇంత స్ట్రైక్ చేసినా కూడా మా యందు దయించి మాకు 600 కోట్ల రూపాయలు ఈ రోజు రిలీజ్ చేయడం అనేది దసరా పండుగ ముందు మాకున్నటువంటి అధ్యాపకులకు, మితరత్ర స్టాఫ్ అందరికీ కూడా ఒక శుభసూచకము. సో మేమందరం కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతతో ఉన్నాము. మేము ఈ రోజు నుంచి ఏదైతే సమ్మె ప్రకటించామో దాన్ని మేము విరమించుకుంటున్నాము.
ఇన్నారు కదా, కాలేజీ పెద్ద సారు గుట్ట గా మాటనే అనబట్టే. చూడాలే నువ్వు కాలేజీ పిల్లలైతే మస్తు కష్టాలు పడుతున్నారు గీ స్కాలర్షిప్లు రాక. కొన్ని కాలేజీలలో అయితే మస్తు తిప్పలు పెడుతున్నారు పిల్లలని. అన్ని తెలిసి గుట్ట సర్కారు గిట్ల చేస్తున్నది. మళ్ళా చూడాలే మొత్తం బాకీ ఎప్పుడు తీరుస్తుందో ఏమో.
Ameerpet, Narayanguda, Chikkadpally, Kukatpally, RTC X roads ఇవన్నీ పేర్లు వింటుంటే కోచింగ్ సెంటర్లు, కోచింగ్ తీసుకునే నిరుద్యోగులు యాదికస్తున్నారులే కాదా? ఊరిడిచిపెట్టి వచ్చి ఒక పూట ఉపాసం ఉండి ఒక దిక్కు కోచింగ్ తీసుకొని ఇంకో దిక్కు పని చేసుకుంటా పరీక్షలు రాస్తే నోటికాడి బుక్కను గుంజుకున్నట్టు ఒకసారి పేపర్ లీకు, ఇంకోసారి పరీక్షల ఆయిదా, ఇంకోసారి పోస్టుల పెంపు, అటెనక పరీక్ష, పరీక్ష ఫలితాలు లేకపాయే, వచ్చినాక మల్లో పంచాయతీ, గివన్నీ అవుతున్నాయి.
తెలంగాణ రాష్ట్రం కోసం కలబడి నిలబడి కొట్లాడి తెచ్చుకుంటే గిప్పుడు ఆగమాగమైతుందుల్లో. నిరుద్యోగులైతే ఏడ్సుడు ఒక్కటే తక్కువ. పాపం మొన్న నిరుద్యోగులు కట్టపడి గ్రూప్ 1 పరీక్ష రాస్తే గిప్పుడు పరీక్ష పత్రాలు సరిగ్గా దిద్దుతలేరు. మళ్ళొకపారి దిద్దాలే, లేకుంటే మళ్ళొకపారి మంచిగా పెట్టాలే పరీక్ష అని అన్నది. గీ కొట్లాటనే గిట్లుంటే నడుమ నారాయణ అనుకుంటా గులాబీ లీడరు గిట్లన్నాడు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసమర్థ పాలనకు ఇది ఒక తార్కాణం. ఈ గ్రూప్ 1 ఎగ్జామినేషన్ అనేది కేవలం సోనియా గాంధీ గారి కళ్ళల్లో ఆనందం చూడడానికి, Congress నాయకులకు లాభం చేకూర్చడానికి, వాళ్ళ క్యాండిడేట్లకు లాభం చేకూర్చడానికే ఈ హడావిడిగా ఈ జీవో 29 తీసుకొచ్చి మరి గ్రూప్ 1 ఉద్యోగాలు వచ్చి వాళ్ళందరూ కూడా మరి సర్వీసులో మంచిగా పనిచేసి ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు అయ్యే పరిస్థితి ఉండే. కానీ అలా పిల్లలందరి కలలు కూడా మన కళ్ళ ముందరనే కరిగిపోతున్నాయి. దీనికి అంతటికీ కారణం రేవంత్ రెడ్డి మాత్రమే.
ఇన్నరు కదా, ఇంకేం చెప్పుండ్రి, మేము 3 కోట్లు పెట్టి నౌకరీలు కొనాలనా అని గిట్ల బాధపడ్డరు.
ఎన్నో పండుగలు, పబ్బాలు అన్నిటిని పక్కన పెట్టి ఏది కూడా మేము ఇన్ని సంవత్సరాల్లో కూడా సంతోషం అనేది చూడకుండా ఉన్నాం సార్. ఈరోజు 368వ ర్యాంకు సాధించుకున్న పిల్లవాడికి 3 కోట్లు 6 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి సార్? ఒక్కసారి ఆలోచించండి మీరు అందరూ.
గత ప్రభుత్వంలో నిర్వహించిన ఎగ్జామ్లో కూడా మా బాబుకు గ్రూప్ 4లో 50 లోపల ర్యాంక్ వచ్చిందండి. మా బాబు గవర్నమెంట్ 4 జాబ్స్ క్వాలిఫైడ్, 4 జాబ్స్ వచ్చినాయి. గ్రూప్ థర్డ్ అనుకోండి, ఫోర్త్ అనుకోండి. ఇంకా ఇంతకుముందు గత ప్రభుత్వం నిర్వహించిన ఎగ్జామ్స్ ఇన్ని దాంట్లో లేని అవినీతి ఇప్పుడే జరుగుతుందని ఎలా ఉద్దేశించి మాట్లాడుతున్నారు? ఎందుకంటే మా బాబా అనేది అసలు తన కష్టం అనేది ఒక 10 ఏళ్ళు వ్యవసాయం చేసిన ఒక క్వింటలు రైస్ కూడా ఇంట్లోకి రాకుంటే రైతు ఆవేదన ఎలా ఉంటుందో మా బాబా ఆవేదన అలా ఉండాలి. 3 దసరాలు కూడా మా ఇంట్లో జరుపుకోవాలి. అసలు ఏ పెళ్ళి కానీ ఏ ఈవెంట్ కానీ ఏది కూడా మా బాబుతో మేము షేర్ చేసుకోవాలి. మా ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేసుకోవాలి, అంత కష్టపడి మా బాబు ఈ 4 ఇయర్స్ టైం వేస్ట్ చేసిన దాంట్లో ఏ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో అయినా మంచి ప్యాకేజ్ వచ్చి ఓ 30-40 ల్యాక్స్లో వెల్ సెటిల్ అయిపోతుండే లైఫ్ అనేది.
నా పేరు పద్మ అండి. నేను పార్కింగ్ చేస్తా. 25 ఇయర్స్ నుంచి పార్కింగ్ చేస్తున్నా. మా ఇంట్లో ఎవ్వరు పెద్దగా చదువుకున్న వాళ్ళు లేరు. అయినా కూడా రాత్రింబవళ్ళు కష్టపడి మా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చినా కూడా ఒకడు ఉండాలి చదువుకోవడం అని చెప్పేసి ఇప్పుడు లాస్ట్కి వచ్చి 3 కోట్లు అంటే 3 కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు మాకు. స్టిల్ ఇప్పుడు కూడా పార్కింగే చేస్తున్నాండి. కాకపోతే ఎంక్వైరీ చేసుకోండి.
ఈ రోజు నేను చెప్తున్నాను, ఎక్కడ ప్రాబ్లం స్టార్ట్ అయింది, ఎక్కడ ప్రాబ్లం పులి స్టాప్ పడాలి అన్న దాని గురించి ఆలోచించండి. 3 కోట్ల స్కామ్ అంటున్నారు కదా, ఓకే జరిగింది, నిరూపించండి. ఏ అకౌంట్లోకి వెళ్ళింది, ఎవరు పంపించారు, ఎవరు తీసుకున్నారు, ప్రతి ఒక్కటి నిరూపించండి. ఇంకొకటి 3 కోట్లు అన్న దాని గురించి చెప్తున్నాను. 3 కోట్లు వాళ్ళకు చీమంతా కావచ్చు అన్న వాళ్ళకి, కానీ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ ఎవరికి కూడా అండ్ పేరెంట్స్కి కూడా 3 కోట్లు అనేవి కొండల్లా కనిపిస్తున్నాయి. ఎప్పటికీ కూడా వాళ్ళు తాకలేరు. ఓకే, ఇక్కడికి వచ్చాక చూస్తున్నా ప్రతి ఒక్క పేరెంట్ ప్రాబ్లం. 10 రూపాయల కష్టపడే పేరెంట్ ఉన్నారు. ఒక పేరెంట్ అన్నారు 30 లక్షలు అకౌంట్లో చూపెట్టాలని. 30 లక్షలు కాదు, 3 లక్షలు కూడా చూపెట్టలేని స్థితిలో ఉన్నారు. ఓకే, ఈ రోజు నేను చెప్తున్నాను, నా సిస్టర్ కోసం వచ్చాను. అండ్ ఇప్పుడు చెప్తున్నాను, 563 స్టూడెంట్స్ కోసం నేను వచ్చాను. ఓకే.
ఇన్నరు కదా, గిట్లున్నది గ్రూప్ 1 ర్యాంకులు సంపాదించినోళ్ళ అవ్వయ్యల బాధ. మరి సూడాలనుల్లో షెయ్యిపాటి గ్రూప్ 1 పరీక్ష మళ్ళా పెడతారా, లేకుంటే పెద్ద కోర్టుకు పోతదా?